నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
జననేత్రి శ్రీమతి యనమల దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ ప్రభుత్వ విఫ్ తుని ఎమ్మెల్యే అభివృద్ధి ప్రధాయిని శ్రీమతి యనమల దివ్య గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.
చొక్కా అప్పారావు తొండంగి మండల టీడీపీ అధ్యక్షులు మరియు చొక్కా మహంకాళి సీనియర్ టీడీపీ నాయకులు, పెరుమాళ్ళపురం పంచాయతీ. కోనంత పండుగే పండుగ. అభివృద్ధి ప్రదాయిని ప్రభుత్వ విఫ్ శ్రీమతి యనమల దివ్య బర్త్డే సెలబ్రేషన్స్ అబలగోపాలం ఆనందోత్సవాల మధ్య అట్టహాసంగా జరిగాయి. ఆ బాలగోపాలం ఆనందోత్సవాల మధ్య అట్టహాసంగా జరిగాయి. జననేత్రి శ్రీమతి యనమల దివ్య జన్మదిన వేడుకలు పలు సేవా కార్యక్రమాలతో కోన మైమరిచింది. పెరుమాళ్ళపురం పంచాయతీలో పండుగ వాతావరణం నెలకొంది. తొండంగి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు ఆధ్వర్యంలో పెరుమాళ్ళపురం టీడీపీ శ్రేణులు ప్రభుత్వ విఫ్ శ్రీమతి యనమల దివ్య జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం గడ్డిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లిన తెలుగుదేశం నేతలు రోగులకు పండ్లు, రొట్టెలు, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాలిబోయిన చంద్రరావు, కొయ్య మల్లేష్, చొక్కా మహంకాళి, యాదాల సింహాచలం, యాదాల సతీష్, యాదాల రామకృష్ణ, మణిమల కొండబాబు, యాదాల కొండబాబు, మారేటి లోవరాజు, కొయ్య కొండబాబు, కుక్కా తాతబ్బాయి, యాదాల బెబ్బులి, కొయ్య కొండబాబు, బద్ది కొండబాబు, కొంజర్ల బాబురావు, మణిమల్ల దొంగబ్బాయి, వేకేటి శ్రీను, కడారి దుర్గబాబు, కడారి అర్జునుడు, అంబుజాలపు నాగరాజు, అంబుజాలపు కొండబాబు, నేమాల శ్రీను, కొయ్య చంటి, కొయ్య అజయ్, లోవరాజు, అంబుజాలపు కొండబాబు, కొయ్య అశోక్, పిక్కి శ్రీరామ్, గరికిన లోవరాజు, తిత్తి ఏడుకొండలు, పెరుమల్ల కాశీ, చొక్కా శివాజీ, గరికిన నల్లబ్బాయి, బెరుగు గణేష్, మేరుగు జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ అయినటువంటి యనమల రామకృష్ణ గారు ముద్దుబిడ్డ అయినటువంటి మా ఎమ్మెల్యే దివ్య మేడం గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా తొండంగి మండలం పెరుమాళ్ళపురం పంచాయతీలో ఉన్నటువంటి పదహారు గ్రామాల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అంగరంగ వైభవంగా మా పంచాయతీ ఆఫీసులో కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా మా నాయకులందరూ వచ్చి ఇలాగా గడ్డిపేట పిహెచ్సిలో రోగులకు పండ్లు అలాగే దుప్పట్లు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మా పంచాయతీ నాయకులందరూ కూడా చాలా విజయవంతంగా తయారు చేశారు. ఎందుకంటే మా మేడం గారు ఇక్కడ లేకపోయినా మా మధ్యలో ఉన్నట్టుగానే మా నాయకులందరూ వచ్చి చాలా సంతోషం వ్యక్తం చేసి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా మేడం గారు ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మా ప్రజలందరికీ మాకున్న కష్టాలు తీర్చాలని, ముందు ముందుకి ఇంకా మంచి అభివృద్ధి పదంలో నడిపి నడాలని, ముఖ్యంగా ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మా పంచాయతీ తరపున వచ్చిన నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారు జన్మదిన వేడుకలు మరి పెరుమాళ్ళపురం పంచాయతీలో ఘనంగా జరుపుకోవడం జరుపుకోవడం జరిగింది. మరి ఈ రోజున మరి ఇక దివ్య గారు అసెంబ్లీలో ఉన్నప్పటికీ మరి ఆ వేడుకలు పెరుమాళ్ళపురం పంచాయతీలో కార్యకర్తలందరూ కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి పంచాయతీ ఆఫీస్ దగ్గర కేక్ కటింగ్ చేసి మరి పిహెచ్ హాస్పిటల్కి వచ్చి పళ్ళు దుప్పట్లు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏంటంటే ఈ కారణం పళ్ళు ఇవ్వడం కారణం మరి దివ్య గారు అభివృద్ధి ఏంటంటే విద్య మీద కానీ ఆరోగ్యం మీద దృష్టి ఎక్కువ పెట్టారు. మరి తుని హాస్పిటల్ కూడా మరి బ్లడ్ స్టోరేజ్ కానీ అన్ని ఎక్విప్మెంట్లు కూడా ఆయన ఆ మేడం గారు ముందు చూపుతో మరి ఆ అభివృద్ధి చెందాలా, ఆర్థికంగా ఉండాలా, అభివృద్ధి చెంద ఆర్థికంగా పైకి రావాలనే ఆలోచనతో ఆరోగ్యం ముందు కాపాడాలనే ఉద్దేశంతో మొట్టమొదట మరి ఈ మేడం గారు అప్పుడు ట్రైసైకిల్ వికలాంగ అంగవైకల్యం సైకిల్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకి భరోసా అభివృద్ధిగా ముందుకెళ్లాలని వాళ్ళకి భరోసా ఇవ్వడం, మరి హాస్పిటల్ కూడా సందర్శించడం, అనేక కార్యక్రమాల్లో అభివృద్ధిలో ఇక భాగం మరి ఆ స్కూల్లోనే ఆరోగ్యం హాస్పిటల్ మీద పెట్టారు మేడం గారు.
వెనకాల యాభై లక్షలతోటి
దాని గురించి ఈ రోజున పళ్ళు కూడా ఈ కార్యక్రమం రోగులకి ఇవ్వడం జరిగింది.
ఈ మండల హాస్పిటల్లో ఇక్కడ హాస్పిటల్ అన్ని రకాల వైద్య పరీక్షలు
మరి ముందు ముందు మేడం గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆయు ఆరోగ్యంతో ఉండి ఆ భగవంతుని కోరుకుంటూ ఇంకా ముందు ముందు మంచి అభివృద్ధి చేయడానికి తోడ్పడాలని భగవంతుని ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గ ముద్దుబిడ్డ మన తుని శాసనసభ్యురాలు యనమల దివ్య గారికి ఈరోజు బర్త్డే అన్ని అన్ని ప్లేసుల్లో మొత్తం నియోజకవర్గం అంతా కూడా అంగరంగ వైభవంగా అన్ని పంచాయతీల్లో, అన్ని మండలాల్లో, అన్ని విలేజ్ల్లో కూడా చాలా ఘనంగా జరుపుకుంటున్నందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన పంచాయతీ నాయకులకు, అలాగే కార్యకర్తలకు, అలాగే కేక్ పంచాయతీలో కూడా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే గడ్డిపేట వచ్చి పిహెచ్సిలో మన పళ్ళు దుప్పట్లు కూడా పంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయం చేసిన విజయవంతం చేసిన నాయకులు, కార్యకర్తలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరవ ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా మా గడ్డిపేట హాస్పిటల్కి ఈ గ్రామ పెద్దలు అలాగే గ్రామ ప్రజలందరూ ఇచ్చేసి ఇక్కడ ఉన్న పేషెంట్లకి బ్రెడ్ అలాగే ఫ్రూట్స్ ఇవ్వడం, అలాగే బెడ్షీట్లు అందజేయడం, వాళ్ళతో పాటు మా స్టాఫ్ కూడా ఆ ఫ్రూట్స్ బెడ్షీట్లు అన్నీ అందజేయడం చాలా సంతోషం కలిగించింది. ఈ మండలంలో సుమారుగా నాలుగు పిహెచ్సిలు ఉన్నాయి. ఈ అన్ని పిహెచ్సిలో సేవల్ని ప్రజలు వినియోగించుకోవాలని, భవిష్యత్తులో రాబోయే యాభై లక్షల బిల్డింగ్ ఏదైతే ఉందో అందులో అన్ని రకాల వైద్య పరీక్షలు ఇక్కడ జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ ఈ సేవలు వినియోగించాలని చెప్పి కోరుతున్నాం.
మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు మన దివ్య మేడం గారికి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ ఈరోజు మరి పెరుమాళ్ళపురం పంచాయతీలో పదహారు గ్రామాల నాయకులు అలాగే మొత్తం యువత కూడా మరి కేక్ కట్ చేయడం జరిగింది. ఆమె ఆదేశాల మేరకు మళ్ళీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆవిడ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు జ్ఞాపం చేసుకుంటూ మరి గడ్డిపేట హాస్పిటల్కి వచ్చి ఈరోజు మరి ఆవిడ రోగుల కొరకు, అలాగే విద్య కొరకు, అలాగే ప్రజల ఆరు ఆరోగ్యాల కొరకు ఆవిడ ఆలోచించిన విధానం పెట్టి మేము అందరం దాన్ని దాన్ని సూచనగా తీసుకుని ఈ రోజు హాస్పిటల్కి వచ్చి రోగుల దగ్గరకు వచ్చి ఫ్రూట్స్ ఇవ్వడం అయితేనే, అలాగే బెడ్స్ ఇవ్వడం అయితేనే, అలాగే దుప్పలు కూడా పెంచడం జరిగింది. మరి పెరుమాళ్ళపురం పంచాయతీ నాయకులకు మరి అలాగే యువతకు మరి మరొక్కసారి దివ్య మేడం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొక్కసారి మేడం గారికి హ్యాపీ బర్త్డే తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జననేత్రి శ్రీమతి యనమల దివ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. గౌరవ ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాయిని శ్రీమతి యనమల దివ్య గారికి మా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. యాదాల రామకృష్ణ మరియు యాదాల సతీష్ గారు తొండంగి మండల టీడీపీ సీనియర్ నేతలు మరియు సత్యదేవ హెచ్చరీస్ అధినేతలు.